Hi guys, welcome to our channel Gully Porallu. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఈ ట్రిప్ వీడియో అనమాట, టూరు Shabari. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం పద. పాకల్ టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట.
Hi friends.
కొబ్బరి బొండ బాగుంటుంది, నైట్ మందాలి, పొద్దున కొబ్బరి బొండ తాగాలి. అహ్మదాబాద్ ఆర్బీ
ఉంది.
టిఫిన్ చేయడానికి వచ్చినాము.
ఏడ్రా దోశలు
ఇగో టిఫిన్ కొట్టు ఆడ ఉంది, పోవాలి తిననీకే. ఇగో తమిళనాడు అనమాట, ఇది కనబడుతుందా బోర్డు? తమిళనాడు వచ్చినాం.
ఒక తెల్లాయన చెప్తుంటే విన్నాను.
ఇగో ఆయన ఉల్లిగడ్డ కట్ చేస్తుంటే ఇగో ఆయన ఏమో పక్కన కూర్చొని సినిమా చూస్తున్నట్టు చూస్తుండే చూడుర్రి. ఇది పద్ధతా?
చాలా బరువు ఉంది రాజు, ఎంత బరువు ఉన్నది చూడు.
స్టోరీ
నీళ్ళు పెడుతున్నారు ఎవరు? ఎందుకంటే మీరు చేస్తారు ఇక పోతే పోయిన పాటు సినిమా అయిపోయింది కానీ ఇద్దరు నాచుకుంటే వస్తుంటారు. ఆడొకడు మంచి ఓటు ఉంటుంది, మిర్చి చేస్తుంటాడు, ఈ ఉల్లిగడ్డ చేస్తుంది ఏమన్నా ముగ్గురితో ఈడు కూడా అని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఇప్పుడు నేను చచ్చిపోతే ఇప్పుడు నా కోసం ఓవర్ ఏడుస్తాను అంటే దానికోసం ఏడుస్తాడు. అదే దేవుడి సామాన్ నిన్ను ఎవడు కోసాడు ఆడు ఏడవాలని పెడతాడు అనమాట.
అక్కడే అయిపోయింది, వచ్చేస్తారు.
చట్నీలు వచ్చినాయి. అమ్మా ఇంత పెద్ద పనానా? కానీ పాపడాలు ఎంచేదానా? ఇగో ఇగో ప్లేట్లు అయిపోయినా
ఫుడ్ అయితే తినేసినాం. ఇప్పుడు మళ్ళీ బస్ ఎక్కి ట్రావెల్.
టైం పాస్ కోసమని ట్యాంకు బండి నేను పోయి పబ్జి గేమ్ ఆడుతుంటే ఓ రోజు ఎత్తు చెప్పులేసుకొని ఎదురుగా ఓ పోరి నన్ను చూసి నవ్వింది ఆ రోజు.
ఫైనల్ అయితే స్టాచ్యూ దగ్గరికి వచ్చినాం అనమాట. చూడరు, ఆడుతున్నా బ్యాక్ సైడ్.
మొత్తం అయిపోయింది అనమాట. ఫైనల్గా వెళ్ళిపోతున్నాం. లాటరీ అనుకుంటారు, పైసలు సంపాదిద్దామని కేరళలో వచ్చి.
ఏం యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి అడుగురా.
మలయాళం వచ్చి మలయాళం నేర్చుకుంటున్నాడు.
నాన్న రాజు అన్న ఎన్ని ఇన్నారికేనా ఏడుగా లెఫ్ట్ అన్నాడు. లెఫ్ట్ అన్నాడు. అందరు ఒకటే ఊపుతావా?
అయితే వచ్చినాం అనమాట, వెళ్తున్నాం బస్ స్టాప్ కాడికి. నడుచుకుంటూ
మొత్తం అందరు ఫోన్ నొక్కుంటా ఇంకా ఇంకా మెల్ల వస్తున్నారు. వెనకాల కనిపిస్తారు.
వాళ్ళే మా వాళ్ళు బాగా వేసుకున్న వాళ్ళు.
బనీలు వేసుకున్నారు.
పంబాకైతే వచ్చినామాట, పంబ నదికి స్నానం చేయడానికి. ఇగో స్నానం చేయాలి ఇప్పుడు పోయి. చెమటలు పట్టినాయి అందరికి.
ఆగరా, ఆడ ఫ్రీ అన్న ఇస్తారు పో, గుంజుకోవద్దు అట్లా.
అరే ఏం బాబు
ఎనర్జీ డ్రింక్ అలిసిపోయినాం అసలు, వేరే లెవెల్. Shabari రావాలనుకుంటే ఎక్కువ ఎనర్జీతో రెడీ.
చల్ల చెమటలు. దర్శనం కొంత దూరమే. స్నానం చేసినట్టు అయినా
ఏమి స్టార్ట్ అవుతుంది మొత్తం ఇక్కడ కేరళ కేరళ అంటున్నారు. తెలంగాణలో ఎవరన్నా ఉంటే వచ్చి కలవండి.
లైవ్ పెడదామా?
మొత్తం ఏమో భాష అది,
మలయాళీ.
తిన్నవాడా అన్నవాడా
మలయాళం
మలయాళం.
లక్ష్మి కూసురు ఇగో సైడ్కి ఇగో ఫుల్ మందురు స్వాములు.
అయితే దర్శనం అయితే అయిపోయింది అనమాట. ఇక మా వాళ్ళు అయితే ఆడ తింటారు చూడు, ప్రసాదం తింటారు. ఇప్పుడైతే పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే పోయి వచ్చేసాం, దర్శనం అయిపోయింది. ఫోన్ ఎంట్రీ లేదు కాబట్టి వీడియో లేదండి.
ఫంక్షన్ నో సౌండ్.
బీచ్కి వచ్చినాం అనమాట, బీచ్కి చూడ్రి. ఓయమ్మ ఓయమ్మ,
అది
ఏ రికార్డ్ అయింది వీడియో అది. తమిళనాడులో ఉన్న తిరుమల టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట.
వర్ణాచలం దర్శనం చేసుకుని గుండె కలిసాము.
గాయస్ అన్ని గుళ్ళు తిరిగేసాం అనమాట. ఇంకా మేము వెళ్తున్నాం అనమాట ఇంటికి. వెళ్ళే ముందు మంచిగా చేసుకుందామని చికెన్ అవన్నీ తెచ్చుకొని ఆపి ఇక్కడ అన్నం అయితే వండుకుంటున్నాము. చూపెడతా పదండి.
ఈయన మా అన్న అంటారు, వంటలు బాగా చేస్తాడు. Super super very fantastic mind blowing. ఈయన ఎప్పుడు స్లీపింగ్ బాయ్ ఓవర్. ఈయన పేరు షిడ్షి, స్లీపింగ్ బాయ్ అంటారు ఈయన పేరు. ఈయన మా అన్న. ఈయన అలాగా పంచులేస్తాడు అనమాట.